మినపగుళ్ళు ఇలా పిండి కింద ఆడేసానండి. గ్లాసు మినపగుళ్ళు కదండి, ఇప్పుడు గ్లాసున్నర పిండి వేసుకోవాలి, బియ్యం పిండి. నేను తలగొట్టే కదండి వేసాను మినపగుళ్ళు. ఇప్పుడు అదే గ్లాస్తో గ్లాస్ వేసి ఇంకొక అర గ్లాస్ వేసుకోవాలి. అంటే మనం నానబెట్టి రుబ్బి పని లేకుండా మాట అండి, సింపుల్గా సులువుగా అయిపోయేలాగా ఇంకొక అర గ్లాస్ వేసుకుందాము. ఇంకొక అర గ్లాసు ఇది కలిపేసుకుందామండి. రెండు కలిపి మిక్స్ చేసుకుందాము. అంటే మనం బూర్లు వండుకుని ఒక గంట అరగంట ముందు నీళ్లు పోసి నానబెట్టుకుంటే సరిపోద్ది. మినపపిండి బియ్యం పిండి బాగా మిక్స్ అయిపోవాలండి. కలిపేసి పెట్టేసుకుందాము. కలిపేసాను. తర్వాత ప్రాసెస్కి వెళ్ళిపోదాము బూర్లకి. వరలక్ష్మి పూజకండి బూర్లు వండుదాం, శనగపప్పు బూర్లు. రెండవ ప్రసాదం ఇది. పొయ్యి మీద పెట్టానండి. ఒక గంట నానబెట్టి శనగపప్పు పొయ్యి మీద పెట్టాను, ఉడకబెట్టుకోవాలి. బూర్లు శనగపప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు బెల్లం వేసుకుందాము. అర కేజీ కదండి శనగపప్పు, అర కేజీ బెల్లం వేసుకుందాము. బెల్లం అంతా కరిగిపోయి శనగపప్పు గట్టిగా అయిపోవాలండి. ఉడక వెయిట్ చేద్దాము. శనగపప్పు ఉడికిపోయిందండి. యాలకులు వేసేసుకుందాము. కట్టేద్దాము స్టవ్. చల్లారాలి, ఉండలు చేసుకోవాలంటే చల్లారాలి. మినపగుళ్ళు పిండి ఆడి బియ్యం పిండి కలిపి పెట్టాను కదండి బూర్లకి. ఇప్పుడు కలిపేసి పెట్టుకుందాము. కొంచెం ఉప్పు, అలాగే పంచదార ఒక స్పూను, వాటర్ వేసి కలుపుకుందాము. అది బూర్లు పిండి కింద కలుపుకోవాలండి. పై తోపు కింద కలిపేసుకుందాము. ఒక గంట ముందు కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అంటే బాగా నానాలి కదా పిండి. కలిపేసానండి బూర్లు తోపు ఇలాగా. అంటే సింపుల్ ట్రిక్ అండి, గమ్మున అయిపోవటానికి ఇది శ్రమ లేకుండానే. నేను ఒక వేరు చూసే నేర్చుకున్నాను. పక్కన పెట్టేసుకుందాం. ఒక గంట నానాలి ఇది. కొంచెం నలిపానండి పిండి ఈ పూర్ణాన్ని, శనగపప్పు పూర్ణాన్ని. ఇప్పుడు ఉండలు చేసుకుందాం బూర్లకి. ఈ పూర్ణం అంతా ఇలాగే చేసేసుకుందాం ఉండలు. పూర్ణాలు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ప్రాసెస్కి వెళ్ళిపోదాము. పిండి ఒక గంట ముందు కలిపి పెట్టేశాను కదండి. పై తోపు ముందు ఒక బూరు వేసి చూసాను. ఈ గిన్నె ఈ దాకలో వస్తుంది, బాగానే వస్తున్నాయి. వేసేసుకుందాం ఇప్పుడు.
అన్నీ ఇలాగే వేసేసుకుందాము. ఇలా ఇలా తిప్పుకోవాలండి. తిప్పుకుంటే నాలుగైపులా మొత్తం చుట్టూ బాగా కాలుతాయి. బూర్లు వేగిపోయినాయండి, ఒక ప్లేట్లో తీసేసుకుందాము. అమ్మవారి నైవేద్యం బూర్లు కూడా రెడీ అయిపోయినాయండి. శ్రావణ శుక్రవారం కదండి ఈరోజు, ప్రసాదాలు చేస్తున్నాను అమ్మవారికి. బియ్యం అండి, ఒక చిన్న గ్లాసుడు బియ్యం కడిగి పెట్టాను పరవాన్నానికి, అది క్షీరాన్నానికి. పాలండి, అర లీటర్ పాలు, చిక్కడండి పొదుక్కాడు పాలు ఇవి వేసుకుందాం ఇందులోని. రైస్ ఉడకాలండి. పరమాన్నానికి రైస్ ఉడుకుతుందండి, పొంగు వచ్చినాయి పాలు. ఇప్పుడు సగ్గుబియ్యం వేసేసుకుందాము. పెద్ద సగ్గుబియ్యం అండి, ఒక చిన్న కప్పుడు వేసేసుకుందాము. అంటే రైస్తో పాటు ఉడకాలి. వేసిన వెంటనే కలిపేసుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది సగ్గుబియ్యం. ఉడికిందండి రైస్, సగ్గుబియ్యం ఉడికిపోయినాయి. ఇప్పుడు బెల్లం వేసేసుకుందాము. బెల్లం అండి వేసేసుకొని కట్టేయాలి వెంటనే. ఇంకా పొయ్యి ఆన్లో ఉండకూడదండి, పాలు ఇరిగిపోతాయి. మూత పెట్టేసుకుందాము. బెల్లం కరిగిపోయిందండి పరమాన్నం. యాలకులు వేసుకుందాము. అలాగే జీడిపప్పు కిస్మిస్ కూడా వేయించి పెట్టాను నేతిలో, అవి కూడా వేసేసుకుందాము. అయిపోయిందండి పరమాన్నం, అమ్మవారికి నైవేద్యం.
పరమాన్నం అయిపోయింది కదండి. బూర్లకి పప్పు ఉడకబెట్టేసుకున్నాము. ఇప్పుడు పులిహోరకి అండి రైసు, బియ్యము శనగపప్పు కడిగి పెట్టేసాను. ఉడకాలంటే పదునుగా ఉడికించుకోవాలి రైస్ని. మామిడికాయ పులిహోర. పులిహోరకి రైస్ ఉడికిందండి. కొంచెం పదునుగానే వార్చుకోవాలి. ఇప్పుడు వార్చేసుకుందాము. వార్చేసానండి రైస్. పొయ్యి మీద కాసేపు సెక పెట్టాను అలాగా. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాము. అంటే మామిడికాయ పులిహోర కదండి, ఇంకా మనం ఆవ పెట్టక్కర్లేదు. కొంచెం కరివేపాకు వేసాను. అలాగే కొంచెం ఆయిల్. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. అంటే ఆ స్మెల్, కరివేపాకు స్మెల్ పోకుండానే. రైస్ మగ్గిపోయిందండి పులిహోరకి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు పోపులు పెట్టుకుందాము. మర్చిపోయి అల్లం ముక్కలు వేస్తానండి పోపులకి. నూనె వేసి ఇప్పుడు పోపులు వేసుకుందాము. శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసేసుకుందాము. వేగాలి ఇవి కూడానే. పోపులు వేగుతున్నాయి కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుందాము. వేగిపోవాలి ఇవి కూడానే బాగానే. ఇవి కూడా వేగుతున్నాయి కదండి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకుందాము. వేగాలి. వేగాలండి, ఇంకాసేపు వేగాలి. పోపులు వేగిపోయినాయి. ఇప్పుడు మామిడికాయ గుజ్జు వేసేసుకుందామండి. అంటే కోరేను మెత్తగా అయిపోయింది. ఉప్పు వేసుకుందాం. రైస్లో వేసుకోలేదు కదండి ఉప్పు. ఇప్పుడు ఇందులో సరిపడా పులిహోరకు సరిపడా వేసేసుకుందాము. అంటే కేజీ రైస్ అండి. పెద్ద పెద్ద మామిడికాయలు 3 మామిడికాయలు కోరాను. ఇది బాగా ఉడికిపోవాలి. ఇందులోని మామిడికాయ అంత పచ్చి వాసన పోయేదాకా ఉడకబెట్టుకోవాలండి పోపుల్లోనే. మగ్గిందండి, బాగా మగ్గిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసి పులిహోర కలిపేసుకుందాము. ప్రిపేర్ అవుదాం పులిహోరకి.
ఉడకబెట్టేసాను కదండి పోపులు మామిడికాయని. ఇప్పుడు రైస్లో వేసేసుకుందాము. సరిపడా వేసేసుకుని కలుపుకుందాము. మామిడికాయ పులిహోర రెడీ అయిపోయిందండి అమ్మవారి నైవేద్యం. పైన కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది.